megastar chiranjeevi 9 ఏళ్ల విరామం తర్వాత రీ ఎంట్రీ ఇచ్చిన ఖైదీ నెంబర్ 150 బ్లాక్ బస్టర్ కావటంతో సెకండ్ ఇన్నింగ్స్ ని జోష్గా కొనసాగిస్తున్నాడు. సైరా నరసింహారెడ్డి చిత్రం తర్వాత ఆచార్యగా ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. గాడ్ ఫాదర్ చిత్రం షూటింగ్ తుది దశకు చేరుకుంది. కీలకమైన పాత్రలో Bollywood star hero Salman Khan special appearance ఇవ్వనున్నాడు. ఈ చిత్రం షూటింగ్ పూర్తి కాగానే భోలా శంకర సినిమాను నెల రోజుల్లో షూటింగ్ పూర్తి చేసేందుకు ప్లాన్ చేశారు నిర్మాతలు. వాల్తేరు వీరన్న టైటిల్తో మరో చిత్రంలో సందడి చేయనున్నాడు చిరంజీవి. ఈ చిత్రంలోని మరో కీలకమైన పాత్రలో రవితేజ నటించనున్నాడు. గతంలో కొన్ని చిత్రాల్లో చిరంజీవితో నటించిన రవితేజ తనకి స్టార్ ఇమేజ్ వచ్చిన తర్వాత ఈ చిత్రంలోనే కలిసి నటిస్తూ ఉండటం విశేషం. ఈ చిత్రంలో శృతి హాసన్ ఒక హీరోయిన్ కాగా నివేదా పేతురాజ్ మరో హీరోయిన్ గా కన్ఫర్మ్ అయ్యారు. ఈమె చిత్రలహరి సినిమాలో సాయిధరమ్ తేజ్కి జంటగా నటించింది. తన కుమారుడు రామ్ చరణ్ సరసన మగధీర చిత్రంలో హీరోయిన్ గా నటించిన కాజల్ అగర్వాల్ తో కలిసి ఖైదీ నెంబర్ 150లో రొమాన్స్ చేసి మెప్పించాడు చిరంజీవి. తన మేనల్లుడు సాయిధరమ్ తేజ్కి చిత్రలహరిలో జంటగా నటించిన నివేదా పేతురాజ్ తో రొమాన్స్ చేసేందుకు వాల్తేరు వీరన్నగా రెడీ అయ్యాడు. ఏది ఏమైనా లేట్ వయసులో కూడా స్వీట్ రొమాన్స్ ఛాన్సులు కొట్టేస్తున్నాడు చిలిపి చిరు అని కొంటెగా కామెంట్ చేస్తున్నారు క్రిటిక్స్.